అందరికీ నమస్కారం. నేను మీ back bench traveller Ramesh Barla. ఈ ముందు వీడియో వచ్చేసరికి నేను అహోబిలంలో ఉన్న నవనరసింహస్వామి క్షేత్రాలు అయితే పెట్టాను. అలాగే ఉగ్రస్తంభం, నరసింహస్వామి అవతరిస్తారు కదా స్తంభంలోంచి, ఆ వీడియో అయితే పెట్టాను అనమాట. ఒకవేళ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి తప్పకుండా చూడండి. వీడియోలు చాలా అంటే చాలా బాగుంటాయి. మనము బ్రహ్మంగారి మఠంకి వెళ్ళాలంటే మనకి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి నంద్యాల. నంద్యాల కర్నూలు వెళ్ళినా పర్వాలేదు, బట్ నేనైతే నంద్యాల సజెస్ట్ చేస్తాను. నంద్యాల నుంచి కూడా మనకి డైరెక్ట్గా బస్సులు అయితే లేవు. మనము మైదుకూరు వెళ్ళాలన్నమాట. మైదుకూరు నుంచి అప్పుడు మళ్ళీ బ్రహ్మంగారి మఠం అయితే వెళ్ళాలి. నేను ప్రస్తుతానికి ఆలగడ్డ బస్ స్టేషన్లో ఉన్నాను. సో ఇదే ఆలగడ్డ బస్ స్టేషన్. నేను వచ్చేసరికి నేను అహోబిలం నుంచి ఇక్కడికి వచ్చాను. మీరు నంద్యాల నుంచి మైదుకూరు బస్ ఎక్కుతారు, నేను ఇక్కడ నుంచి మైదుకూరు బస్ అయితే ఎక్కుతాను. సో మైదుకూరు అయితే వెళ్దాం పదండి, మైదుకూరులో కలుద్దాం. మైదుకూరుకి అయితే వచ్చాను. చూసుకోవచ్చు, ఇదే బస్ స్టేషన్, బస్ కాంప్లెక్స్. నాకు ఆలగడ్డ నుంచి ఇక్కడికి 70 రూపాయలు అయితే ఛార్జ్ తీసుకున్నారు. గంటన్నర జర్నీ పట్టింది పల్లె వెలుగు బస్సులోని. మీరు నంద్యాలలోని డైరెక్ట్గా మైదుకూరుకు బస్సు ఎక్కారంటే కనుక నాకు తెలిసి 100 నుంచి 110 రూపాయలు మాత్రమే ఛార్జ్ తీసుకుంటారు. 2.5 గంటల జర్నీ అయితే పడుతుంది. నేను అహోబిలం నుంచి రావడం వల్ల ఏంటంటే బాగా లేట్ అయిపోయాను అనమాట. టైం వచ్చేసరికి 8 అయితే అవుతుంది. ఇంకోండి ప్లాట్ఫామ్ నెంబర్ 8 ఉంది కదా బ్రహ్మంగారి మఠము. ఈ ప్లాట్ఫామ్ మీదకి మనకి 8:30కి లాస్ట్ బస్ అయితే ఉందన్నమాట బ్రహ్మంగారి మఠానికి. సో దాని తర్వాత బస్సులు అయితే లేవు. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా బ్రహ్మంగారి మఠానికి వెళ్ళి అప్పుడు మీతో అయితే మాట్లాడుతాను. బస్సు వచ్చిన తర్వాత బస్సులో వెళ్దాం. జై శ్రీరామ్. మొత్తానికైతే మనము బ్రహ్మంగారి మఠంకి అయితే వచ్చాము. చూసుకోవచ్చు, అదే బ్రహ్మంగారి మఠము, కంది మల్లయ్యపల్లి గ్రామం అనమాట. మనకి ఎన్టీ రామారావు గారు సినిమా తీసిన తర్వాత అలాగే Brahmam Garu Matam, Brahmam Garu Matam అని పేరు అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి మనం మొత్తం ఒక రోజులో అయితే చూసేయచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి చూసి అయితే వెళ్ళిపోవచ్చు. రూమ్ పెద్దగా అవసరం అయితే ఏమీ లేదు. నేనంటే వేరే ప్లేస్ నుంచి వచ్చాను కాబట్టి ఏ టైంకి వస్తామో ఏమో తెలియదు కదా, అందుకు నేనైతే రూమ్ తీసుకున్నాను. లేదు రూమ్ తీసుకోవాలనుకుంటే కనుక 500 రూపాయలకి మంచి రూమ్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇప్పుడు వచ్చేసరికి నేను బ్రహ్మంగారి జీవ సమాధి, నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఆయన ఇల్లు మొత్తం అన్ని చూపిస్తాను. సో ఇంకెళ్దాం పదండి. ఇప్పుడు బ్రహ్మంగారి జీవ సమాధి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూసుకోవచ్చు, ఇంకోండి టెంపుల్ ముందు రోడ్డు అయితే ఇలాగుంది. మొత్తం చిన్న చిన్న షాప్స్ అవన్నీ పెట్టుకొని అయితే ఉన్నారనమాట. బ్రహ్మంగారి విగ్రహాలు, నెక్స్ట్ వచ్చేసరికి దేవుడి సామాన్లు అవి అయితే ఉన్నాయి. ఇది గాలిగోపురం. గాలిగోపురం వచ్చేసరికి పాత గాలిగోపురం పాడైపోతే మళ్ళీ దాని ప్లేస్లో కొత్తదైతే నిర్మించారనమాట. చూడండి ఎంత బాగా కట్టారో. రీసెంట్గా అంటే చూడండి 2016లోనే కట్టారు. ఇంత బాగా కట్టారు, చాలా బాగా కట్టారనమాట. సో లోపలికైతే వెళ్ళి జీవ సమాధిని అయితే మనము బ్రహ్మంగారి జీవ సమాధిని అయితే దర్శనం చేసుకుందాము. లోపల వచ్చేసరికి చాలా స్పేసెస్గా ఉంది, చూడొచ్చు. మనకి గాలిగోపురానికి ఇటువైపు గజేంద్రులను అయితే పెట్టారు, ఇటువైపును ఇటువైపు. ఇదిగోండి ఇటువైపు వ్యూ వచ్చేసరికి ఇలా ఉంది.
చెప్పాను కదా లోపల స్పేసెస్గా ఉండి చాలా ప్రశాంతంగా అయితే గాలేస్తుంది. మనకి ఎడం వైపు వచ్చేసరికి మనకి విఘ్నేశ్వరుని అయితే పెట్టారు. జై విఘ్నేశ్వర, జై విఘ్నేశ్వర. అండ్ ఇటువైపు వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ ఒక బావి అయితే ఉంది. ఇది Brahmam Garu తవ్విన బావి కాదు, వేరే బావి. ఇదిగోండి మొత్తం లోపలంతా ఇలా ఉందన్నమాట. మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇలాగ షాప్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి Brahmam Garu Matam ఇలాగే వెళ్ళాలన్నమాట. సారీ, బ్రహ్మంగారి సమాధి ఇలాగే లోపడే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఏంటంటే మళ్ళీ నందీశ్వరుని అయితే పెట్టారు. ఇదిగోండి నందీశ్వరుని ఎందుకు పెట్టారు అంటే ఇటువైపు మనకి శివాలయం అయితే ఉందన్నమాట. అది శివుడి గుడి. చూడండి గోపురం అది ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి ఈ గోపురం ఏంటో తెలియట్లేదు. ఇక్కడ కూడా ఒక గోపురం అసెంబ్లీ హాల్ లాగా పెట్టారనమాట. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా భలే ఉంది. ఇదిగోండి బ్రహ్మంగారి సమాధి లోపల ఇక్కడ వచ్చేసరికి మనకి అసెంబ్లీ హాల్ లాగా చాలా బాగా కట్టారనమాట. ప్రశాంతంగా కూర్చోడానికి అదిని. ఇంకోండి ఇలాగా లోపల కూర్చోడానికి అయితే ఇది కట్టారనమాట. బాగుంది ఇది, నాకు తెలిసి మరి ఏంటో తెలియదు. ఇక్కడ వచ్చేసరికి మనకి బ్రహ్మంగారి ఫోటో అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ పూజలు కూడా అవన్నీ చేస్తున్నారు ఫోటోకి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఏంటంటే విష్ణుమూర్తి అవతారాలు అనుకుంటా, నవగ్రహాల కింద పూజలు చేస్తున్నారు, ప్రదక్షిణలు అవన్నీని. ఇదిగోండి సో ఇది అసెంబ్లీ హాల్. ఇటువైపు వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ మనకి ఇది చూపించాను కదా మీకు ఈశ్వరుడి గుడి. ఈశ్వరుడి గుడి వెనకట్ల ఇక్కడ మనకి బ్రహ్మంగారి, మీకు ఇది గోపురం కనిపిస్తుంది కదా, లోపలికి మనల్ని ఫోన్ అలో చేయలేదు. బ్రహ్మంగారి పాదాలు అయితే ఉంటాయి అన్నమాట అక్కడ ఆ గోపురం కింద లోపల ఫోన్ not allowed. ఇటువైపు వచ్చేసరికి మనకి రావి చెట్టు అయితే ఉంది. రావి చెట్టు దగ్గర మనకి తులసి కోట, మనకి రావి చెట్టు కింద మనకి నాగబంధం అవి కూడా పెట్టారు, చూసుకోవచ్చు. ఈ రావి చెట్టు కింద మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది, మంచిగా గాలి అయితే వేస్తుంది. ఇటువైపు మళ్ళీ వచ్చేసరికి ఇంకోండి పీఠాధిపతుల నివాస గృహము, పీఠాధిపతులు అయితే ఉంటారు. సో ఇంతే బ్రహ్మంగారి సమాధి దగ్గర ఉన్నది. మీకు ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మీకు బ్రహ్మంగారి ఇల్లు, బ్రహ్మంగారు తవ్విన బావి అవన్నీ అయితే చూపిస్తాను నేను. ఇదిగోండి ఇటువైపు ఎగ్జిట్ లాగా, ఇటువైపు ఎగ్జిట్. ఇదిగోండి మీకు ఎగ్జిట్. ఇదిగోండి మనము దర్శనం చేసుకుని ఇటువైపే వస్తాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడే బ్రహ్మంగారి పాదాలు అయ్యి ఉంటాయి అన్నమాట. లోపల గోవింద అమ్మవారా, బ్రహ్మంగారు కూతురు మనవరాలు,
బ్రహ్మంగారి భార్య గోవిందమ్మ, బ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరమ్మ.
మా చెప్తారా కొంచెం చెప్పండి. బ్రహ్మంగారు ఓకే
లోపల బ్రహ్మంగారు ఒక్కరే సజీవ సమాధి. పూజ కోసం భార్య భర్తల విగ్రహాలు పెట్టారు.
ఓకే
బయటకు వస్తే బ్రహ్మంగారి కొడుకు పోతులూరి స్వామి, పోతులూరి స్వామి భార్య భారతమ్మ, లాస్ట్ బ్రహ్మంగారి భార్య గోవిందమ్మ సమాధి.
ఓకే. సో ఇది అంతే ఇక్కడ సమాధి దగ్గర ఉన్నవి. ఇది మొత్తం ఇంకా ఎగ్జిట్ అనమాట, ఇంకా ఇటువైపు ఇంకేం లేదు ఎగ్జిట్. ఇంకోండి ఇటువైపు ద్వారం చూసేసరికి ఇలాగుంది, చాలా బాగుంది. ఇంకోండి ఇటువైపు వచ్చేసరికి గోపురం ఇలా ఉందన్నమాట. ఇదిగోండి Brahmam Garu Matam ఇదే కదా. బ్రహ్మంగారి మఠానికి ఇలాగే మనకి ఇక్కడ ఈశ్వరీ మఠం ఉంటారనమాట. అంటే ఈశ్వరీ అమ్మవారు ఏంటంటే బ్రహ్మం గారికి మనవరాలు, చూసుకోవచ్చు ఇక్కడ ఉంటారు పక్కనే. ఇదిగోండి గోపురం చాలా పెద్దగా కట్టారు, ఇది కూడా గోపురం నైస్. లోపల వచ్చేసరికి ఇక్కడ కూడా స్పేసెస్గా ఉంది. ఇక్కడ టెంపుల్స్ ఏంటంటే బాగా స్పేసెస్గానే బాగా కట్టారనమాట. ఇదిగోండి మనకి స్టార్టింగ్లోనే మనకి విఘ్నేశ్వరుని అయితే పెట్టారు, చూసుకోవచ్చు.
జై విఘ్నేశ్వర, జై విఘ్నేశ్వర. ఇదిగోండి, ఇది టెంపుల్ వచ్చేసరికి ఇలా ఉంది. ఇంకోండి ధ్వజస్తంభం, నైస్. సో టెంపుల్ వచ్చేసరికి ఇలా ఉంది. మనకి ముందుకెళ్ళిన తర్వాత ఇంకా మొబైల్ అది అలో చేయట్లేదు. సో ఇది వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకోండి. మీకు నెక్స్ట్ వచ్చేసరికి బ్రహ్మం గారి ఇల్లు, బ్రహ్మం గారు తవ్విన బావి మొత్తం అన్నీ అయితే చూపిస్తాను దీని ఇంకా పక్కనే. సో ఇదిగోండి, ఇలాగే మనము బ్రహ్మం గారి జీవ సమాధికి వెళ్ళాం కదా, జస్ట్ ఇలాగ స్ట్రైట్గా తిరిగి ఒక 5 నిమిషాలు నడిచారంటే కనుక మీకు బ్రహ్మం గారి ఇల్లు, బ్రహ్మం గారు తవ్విన బావి ఇవన్నీ అయితే వస్తాయన్నమాట. సో ఇంకెళ్దాం పదండి. ఇదిగోండి బ్రహ్మం గారి ఇంటికి అయితే వచ్చాము. చూసుకోవచ్చు బ్రహ్మం గారును వాళ్ళ వైఫ్. ఇదే ఇల్లు లోపల. ఇదిగోండి ముఖద్వారం. ఏంటంటే ఇది ఉంది కదా, ఈ స్తంభాలు ఇవన్నీ అయితే మొత్తానికి డైరెక్ట్గా బ్రహ్మం గారే చేసుకున్నారనమాట. ఈ కలప ఏదైతే ఉందో స్తంభాలు ఇవన్నీ. నెక్స్ట్ ఈ ద్వారం కూడా స్వయంగా బ్రహ్మం గారే చేసుకున్నారనమాట. చూసుకోండి ద్వారం ఇది ఉంది. ఇంకోండి బ్రహ్మం గారి పటం పెట్టారు. మొత్తం లాక్ అయితే వేస్తారు. ఏంటంటే లోపల మొత్తం పడిపోయిందంట. బేసిక్గా ఏంటంటే బ్రహ్మం గారు కట్టింది పాకిళ్ళు అనమాట. ఇవి ఏదైతే గోడలు ఉన్నాయో, స్లాబ్ అయితే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా రీసెంట్గా వేసాను అనమాట. అంటే ఒకప్పుడు తర్వాత వేసింది. బ్రహ్మం గారిది అయితే పాకిళ్ళు. చూడండి, ఇది మాత్రం డైరెక్ట్గా బ్రహ్మం గారు చేసింది. ఇది రాయి అది కాదు, కలపతో చేశారనమాట. చూడండి ఎంత బాగా చెక్కారో ఆయన, ఎంత బాగా డిజైన్ చేసుకున్నారో స్తంభాలు అవన్నీ. ఇది మాత్రమే స్వయంగా బ్రహ్మం గారు చేసుకున్నామంట. ఇంకేది కూడా బ్రహ్మం గారు చేసుకున్నావు కాదు. ఈ గోడలు అన్నీ కూడా తర్వాత తర్వాత అలా నిర్మించినవి అనమాట. ఇప్పుడు అది కూడా పడిపోయింది. ఇదిగోండి మొత్తం రాళ్ళతో అయితే నిర్మించారు. ఏంటంటే మొత్తం క్లోజ్ చేస్తున్నారు, లోపల స్లాబ్ అది పడిపోయిందనంట మొత్తం. ఇంగోండి ఈ కలప కూడా మనకి బ్రహ్మం గారే చేశారు. ఇంగోండి ద్వారం ఎలా ఉందో, 2 ఏనుగులు, లక్ష్మీదేవి, ఎంత బాగా చెక్కారు, నీట్గా డిజైన్ చేశారు. ఇంగోండి తలుపు. ఇంకొకటి ఏంటంటే ఇంగోండి ఇటువైపు కూడా చూపించేస్తాను. ఇదిగోండి ఇదంతా రీసెంట్గా కట్టినవి. రీసెంట్ అంటే లేదు, బాగా పురాతనమైందే, కానీ బ్రహ్మం గారు అయితే కట్టలేదు. ఇది గోడలు అవన్నీ సిమెంట్ ఏదైతే ఉందో అదంతా జనాలు కట్టిందనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక ద్వారం ఉంది, మొత్తం క్లోజ్ చేస్తారు లోపలికి వెళ్ళకుండా. ఇంకోండి లోపల మొత్తం పడిపోయింది, జనాలు ఏమైనా పడిపోతే డేంజర్ కదా, అందుకోసం అని చెప్పి వేస్తారనమాట. ఇంకోండి వరండా ఇక్కడ ఉన్నది, మొత్తం లోపల చెట్లు అయితే ఉన్నాయి, స్పేసెస్గా ఉంది చూడండి వరండా. Brahmam గారి బావి నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ వెనక్కి వెళ్తున్నాను. ఇదిగోండి బ్రహ్మం గారి పటం దగ్గర లోపల ఇక్కడ మీకు పుట్ట కనిపిస్తుంది కదా, ఇక్కడ పుట్ట కనిపిస్తుంది కదా, ఈ ఇంటి లోపల పుట్ట ఉండేదన్నమాట. ఆ పుట్ట దగ్గర అలాగ ధ్యానం అది చేసుకొని ఉండేవారంట Brahmam Garu. సో అది లోపల పుట్ట అది ఉంది, కానీ లోపలికి వెళ్ళడానికి అవ్వదు కదా, మొత్తం తాళం అవన్నీ వేస్తున్నాయి. నిజంగా చాలా బాగా డిజైన్ అయితే చెక్కారు. ఇప్పుడు మీకు బ్రహ్మం గారు తవ్విన బావి దగ్గరికి అయితే వెళ్దాము. ఇదిగోండి ఇదే బ్రహ్మం గారు తవ్విన బావి.
నిజంగా ఒక్క రాత్రిలోని ఈ బావిని అయితే తవ్వేశారనమాట. ఈ పైన ఏదైతే ఉందో అది రీసెంట్గా కట్టింది, ఇది అప్పట్లేదు. ఇంకోండి కిందన మీకు మట్టి అది కనిపిస్తుంది కదా, అది అంతా బ్రహ్మం గారే స్వయంగా ఒక్కరోజు రాత్రి జింక కొమ్ముతో తవ్వేశారనమాట. ఏంటంటే ఊర్లో వాళ్ళందరూ ఒక బావి తవ్వుదాము ఊర్లో వాళ్ళకి అని చెప్పి డిసైడ్ అవుతారనమాట. అప్పుడు చందాలు కలెక్ట్ చేస్తారు. చందా కలెక్ట్ చేసినప్పుడు Brahmam Garu ఏంటన్నారంటే, నేను ఏదో ఆ పని ఈ పని చెక్క పని అది చేసుకొని బ్రతుకుతున్నాను, నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని అనగా, సో ఊర్లో వాళ్ళందరూ వెలేస్తారనమాట. ఊర్లో వాళ్ళు మాట్లాడడం కానీ లేకపోతే నీళ్ళు ఇవ్వడం కానీ ఇవన్నీ చెయ్యరనమాట. సో అందుకు కోపంతో ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతోని ఈ బావిని అయితే తవ్వారనమాట. సో ఇప్పుడు మనము బావిలోని నీళ్ళు అయితే తోడదాము. తాడు మొత్తం నాచు పట్టేసింది, లాగుతూ ఉంటే చెయ్యి జారుతుంది. ఓకే, తాగి చూద్దాం ఎలా ఉన్నాయి అనేది. బాగున్నాయి, ఉప్పగా ఉండడం అది ఏం లేదు, మంచిగా తాగే నీరేవి. చూడండి వాటర్ ఎంత క్లీన్గా ఉన్నాయో. మీరు కింద నల్లగా కనిపిస్తుంది అది ఏంటంటే బకెట్ కొన్నది అది, కానీ వాటర్ అయితే చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి. ఇక్కడ మనకి ఏంటంటే ఈజీ పర్పస్ కోసం ఇదంతా పెట్టారు. ఇదంతా తర్వాత లోపల మొత్తం చెత్తది వేస్తారు చూడండి, వాటర్ బాటిళ్ళు అవి ఇవి చెత్త చెదారం నీట్గా మెయింటైన్ చేయడమే రాదు మన వాళ్ళకి, ఏంటో తెలియదు. ఇదిగో మొత్తం ఇదంతా సైడ్ని చూడండి, మొత్తం మట్టి, అందరూ డబ్బులు కాయిన్స్ కూడా అవన్నీ వేస్తున్నారు, ఇసురుతున్నారు లోపలికి. దానివల్ల కాయిన్స్ అవన్నీ మట్టి దగ్గర అయితే పడ్డాయి అనమాట. So nice, super. ఇంత లోతు ఒక్కరోజు రాత్రిలో తవ్వారంటే మాత్రం నిజంగా చాలా గ్రేట్ ఆయన. ఇప్పుడు వచ్చేసరికి మీకు సిద్ధయ్య గారి మఠం అయితే చూపించబోతున్నాను. మనకి బ్రహ్మం గారి శిష్యుడు అనమాట. మనకి ఇక్కడ నుంచి వచ్చేసరికి మఠం దగ్గర నుంచి వచ్చేసరికి 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మీకు మఠం దగ్గరే అక్కడ జంక్షన్లోని మీకు ఆటోలు అయితే ఉంటాయి అనమాట. 500 రూపాయలు అయితే ఛార్జ్ తీసుకుంటారు. మీరు ఎంతమంది ఉన్నా సరే 500, ఒక్కరు ఉన్నా 500 అనమాట. సో నేనేంటంటే నాకు ఇక్కడ ఒక సబ్స్క్రైబర్ తగిలేరనమాట, నిరంజన్ గారు అని చెప్పి భయ్య, ఇతనే నిరంజన్ గారు. సో నెక్స్ట్ విక్రమ్ అనమాట. నిజంటే వీడియోస్ చూస్తారంట, నిజంగా ఇక్కడ గుర్తుపట్టారు నన్ను. గుర్తుపట్టి నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇలా ఎవరైనా గుర్తుపట్టినప్పుడు ఏంటంటే మనకి ఇంకా కొంచెం ఆనందం అయితే వేస్తుంది అనమాట. ఇతని ఆటో మీద ఏం వెళ్తారులే, నేను బండి తీసుకొస్తానని చెప్పి మనం బండి తీసుకొచ్చారనమాట. నేనైతే బైక్ మీద వెళ్తున్నాను. So thank you so much, thank you so much, thank you so much. So అది ఇప్పుడైతే మనం సిద్ధయ్య మఠంకి వెళ్దాము బండి మీద. సో పదండి.
ఫైనల్లీ మనము సిద్ధయ్య స్వామి సమాధి దగ్గరికి అయితే వచ్చాము. మీకు మొత్తం లోపల చూపిస్తాను, Thallapatra Grandhalu చూపిస్తాను, మీకు మొత్తం బ్రహ్మం గారి పాదాలు అవన్నీ మొత్తం చూపిస్తాను. Thallapatra Grandhalu ఏంటంటే Brahmam Garu Jeeva Samadhi అయితేను సిద్ధయ్య శిష్యుడికి అయితే ఇచ్చారనమాట. సో శిష్యుడి దగ్గరే ఉంటాయి ఇక్కడే Thallapatra Grandhalu. మీకు బ్రహ్మం గారి ఉంగరము, శాలిగ్రాము మొత్తం అన్నీ అయితే చూపిస్తాను నేను. సో లోపలికైతే వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇదే మనము సిద్ధయ్య గారి మఠంకి అయితే వచ్చాము. స్టార్టింగ్ గోపురం వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. చాలా నీట్గా పెట్టారనమాట. ఏంటంటే రీసెంట్ టైమ్స్లో కూడా ఇంత గొప్పగా కట్టారంటే చాలా బాగుంది. ఇంకోండి ధ్వజస్తంభం వచ్చేసరికి ధ్వజస్తంభం ఇంకోండి పురాతన కాలంలాగా ఎలాగైతే ఉంటుందో అలా డిజైన్ చేశారనమాట. నిజంగా చూడండి, నిజంగా బాగా చెక్కారు, బాగా డిజైన్ చేశారు. ఈ లోపల వచ్చేసరికి మనకి సమాధి అయితే ఉంటుంది, మీకు చూపిస్తాను. బేసిక్గా ఏంటంటే సిద్ధయ్య గారు అనేవారు ఒక ముస్లిం ఆయన, సయ్యద్. అంటే ఇంతకు ముందు అందరూ హిందువులేని అనుకోండి, అది వేరే విషయము. తర్వాత ముస్లింగా మారి మళ్ళీ ముస్లిం నుంచి జీవితం మీద వైరాగ్యం అయితే వచ్చి మనకి బ్రహ్మం గారి దగ్గర శిష్యరికం అయితే జాయిన్ అయిపోయారనమాట. సో తర్వాత నుంచి అలాగా Brahmam Garu Jeeva Samadhi అయిపోతారు. Thallapatra Grandhalu అవన్నీ శిష్యరికానికి శిష్యుడికి ఇచ్చేసారనమాట. అందుకే Thallapatra Grandhalu అయితే మనకి ఇక్కడ ఉంటాయి ఈ సిద్ధయ్య గారి దగ్గర. ఆ బ్రహ్మం గారి ఉంగరము అలాగే మీకు శాలిగ్రామం కూడా మీకు చూపిస్తారనమాట. నిజంగా చాలా బాగుంటది. వెళ్దాం పదండి, ఇంకా లోపలికి వెళ్ళి మీకు అన్నీ చూపిస్తాను.
ఇది వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి శిఖాముద్రిక.
ఓకే, దీని మీద ఏదో రాసిందండి.
అయ్యగారు అని రాసి పెట్టారు.
ఓకే,
ఓం శ్రీ అయ్యగారు. ఇది వచ్చేసి సాలగ్రాములు.
సాలగ్రామం.
ఒకవైపు వైట్, ఒకవైపు రెడ్ ఉంటుంది. అర్ధనారీశ్వర స్వామివారు రాసినటువంటి తాళపత్రాలు.
ఓకే, కొంచెం ఓపెన్ చేశాను అండి. ఇవన్నీ Thallapatra Grandhalu, తాటాకు అనమాట. బేసిక్గా ఏంటంటే మనకి యూకలిప్టస్ అనే ఆయిల్ రాస్తారు. రాయడం వల్ల ఏంటంటే కొంచెం మెత్తగా అవుతాయి. ఆ మెత్తగా అవడం వల్ల ఏంటంటే గ్రంథాలు కొంచెం ఎక్కువ సంవత్సరాలు, ఒక 200-300 సంవత్సరాలు అయితే మనకి పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా అక్షరాలు. మొత్తం అన్నీ చూడడానికి అవ్వదు, మనకి ఏదో రిక్వెస్ట్ చేయమన్నా మనకి కొంచెం చూపిస్తున్నారనమాట. చూడండి, ఒకే ఆకు మీద మొత్తం ఎన్ని చిన్న చిన్న అక్షరాలతో ఇలాగ ఎన్ని గ్రంథాలు రాశారో. Brahmam Garu రెండు వైపులు కూడా ఉన్నాయంట.
మళ్ళీ రెండు వైపులు ఉన్నాయి.
అది మనం పైకి లేపకూడదు, పైకి లేపితే ఏమైనా డ్యామేజ్ అయిందంటే కనుక మనకి కొంచెం. ఇదిగోండి వెనకట్ల రెండు వైపులు కూడా రాశారు, కనిపిస్తుంది కదా. సో అది మీరు మూవీలో కూడా చూసుంటారు కదా, యోగదండం. సో అది చూసారు కదా సిద్ధయ్య గారి మఠము. నిజంగా నాకు చాలా బాగా జరిగిందనమాట. మీకు అంత డీటెయిలింగ్గా Thallapatra Grandhalu, మీకు ఉంగరం అవన్నీ చూపించడానికి కారణం ఇంకో భయ్య. అసలు ఈ భయ్య మాట్లాడడం వల్లే మనకి అంత చూపించారనమాట. లేకపోతే అసలు చూపించడము లేదు. ఎవ్రీ దసరాకు మాత్రమే చూపిస్తారంట, అది కూడా వీడియో ఎలా చేయరు. మనం అలాంటిది నార్మల్ డేలో వచ్చి నెక్స్ట్ మళ్ళీ వీడియో కూడా తీసుకున్నామంటే నిజంగా మన నిరంజన్ భయ్య thank you so much, thank you so much. నిజంగా ఈ భయ్య లేకపోతే అసలు మనకు అసలు నేను చూడలేను. నాకు ఏంటంటే తాళపత్ర గ్రంథాల కోసం నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అనమాట. ఏంటంటే నేను ఎప్పుడు చూడలేదు, మనం చాలామంది చూసుంటాం కదా అసలు ఎలాగుంటాయి ఆ తాటాకులు ఎలాగుంటాయి ఏంటనేది. నిజంగా నేను చాలా ఖుషి అయిపోయాను అనమాట. So thank you so much, thank you so much. So అది చూసారు కదా బ్రహ్మం గారి మఠము. మీకు నెక్స్ట్ వచ్చేసరికి Brahmam Garu కాలజ్ఞానం రాసిన గుహ అయితే చూపిస్తాను అనమాట. ఆ గుహలో కూర్చొని మనకి Thallapatra Grandhalu అవన్నీ అయితే రాశారు. సో ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకోండి మన కుర్రోళ్ళు ఈ ఊరేనా?
యూరేనా?
సో మన వాళ్ళు అన్నమాట ఇందాక నుంచి నా వెనకట్ల వెనకట్ల తిరుగుతున్నారు. నేనేమో కొంచెం బిజీ బిజీగా వీడియో అయితే చూస్తున్నాను. సో హాయ్ చెప్పండి.
హాయ్ అందరికి హాయ్.
మరి సబ్స్క్రిప్షన్ చేయమని చెప్పరా?
సబ్స్క్రైబ్ చేయండి అందరూ.
ఈ బుడ్డోడు కనిపించట్లేదు, దరారా.
అందరు సబ్స్క్రైబ్ చేయండి.
అందరు సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ కాదు సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి.
షేర్ చేయండి.
సూపర్ గా ఉంటాయి వీడియోస్.
చూసారా మీరు? మరి చూడకుండా సూపర్గా ఉంటే ఎలా చెప్తున్నారు? లేదు సూపర్గానే ఉంటాయిలే. సో అది ఉంటానైతే మరి, జై హింద్.